Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. తెలుగు బుల్లితెర యాంకర్స్లో ఝాన్సీ, సుమతో పాటు ఉదయభాను కూడా ఒక స్టార్ యాంకర్గా క్రేజ్ తెచ్చుకున్నారు. వారిలో బుల్లితెర మీద ఉదయభాను యాంకరింగ్ అంటే కాస్త స్పెషల్ క్రేజ్ ఉండేది అని చెప్పడం అతిశయోక్తి కాదు. ఆమె చేసే యాంకరింగ్తోనే చాలా షోస్ సూపర్ హిట్ అయ్యాయి. తన యాంకరింగ్తో మాత్రమే కాదు, తన అందచందాలతో కూడా ఒక చిన్నపాటి హీరోయిన్ ఇమేజ్ తెచ్చుకున్నారు ఉదయభాను. అయితే అప్పట్లో స్టార్ యాంకర్గా గుర్తింపు తెచ్చుకున్న ఉదయభాను ఇప్పుడు అసలు ఛాన్స్లే లేక చాలా వెనుకబడిపోయారు. అయితే ప్రతి విషయంలో పోటీ అనేది వెరీ కామన్. ముఖ్యంగా సినీ పరిశ్రమలో ఈ పోటీ వల్ల ముందుకెళ్లిన వాళ్ళు, వెనుకపడిపోయిన వాళ్ళ మధ్య కాస్త మనస్పర్ధలుంటాయి. అయితే సిల్వర్ స్క్రీన్ మీదే కాదు, స్మాల్ స్క్రీన్ మీద కూడా ఇదే ఉంటుంది. కెరీర్ సూపర్ జోష్లో ఉన్నవారు కొందరైతే, ఛాన్స్లు లేక కెరీర్ వెనకపడిపోయిన వారు మరికొందరు. అయితే ఇక్కడ టాలెంట్తో పాటు లక్ కూడా ఫేవర్ చేయాలి. అలా స్మాల్ స్క్రీన్ యాంకర్స్లో సక్సెస్ అయిన వారు కొందరు ఇప్పటికీ కొనసాగుతున్నారు, మరికొందరైతే అసలు ఫామ్లోనే లేరు. వారిల్లో crazy and beautiful anchor Udaya Bhanu ఒకరు. అయితే ఆఫ్టర్ లాంగ్ టైం ఇప్పుడు మళ్ళీ తెర మీద కనిపిస్తున్నారు ఉదయభాను. తాజాగా యాంకర్గా కూడా 1-2 షోస్ చేశారు. సుహాస్ సినిమాకు ఉదయభాను యాంకరింగ్ చేశారు. అయితే ఆ టైంలో యాంకరింగ్లో తనని తొక్కేస్తున్నారంటూ ఉదయభాను చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. నాలాంటి వాళ్లను అసలు రానివ్వట్లేదు అంటూ ఉదయభాను చేసిన కామెంట్స్ దుమారం రేపాయి. మళ్ళీ రీసెంట్గా ఒక సినిమా ఈవెంట్లో ఉదయభానుని అదే విషయం గురించి ఒక రిపోర్టర్ నిజంగా మిమ్మల్ని తొక్కేశారా అని అడగగా, నేను నిజాలే మాట్లాడతా అంటూ మరోసారి షాక్నిచ్చారు ఉదయభాను. వాస్తవానికి అప్పట్లో ఝాన్సీ టాప్ యాంకర్గా కొనసాగుతున్న టైంలోనే ఉదయభాను, సుమా కూడా తమ కెరీర్ స్టార్ట్ చేశారు. టాక్ ఆఫ్ the town అనే ప్రోగ్రాం ద్వారా ఝాన్సీ పాపులారిటీ సంపాదించారు. తర్వాత ఉదయభాను హార్లిక్స్ హృదయాంజలి, సాహసం చేరా డింబక, డి ఇంకా అనేక షోలతో పాపులర్ అయ్యారు. అయితే అప్పటికి యాంకరింగ్లో ఝాన్సీ స్టైల్ వేరు, ఉదయభాను స్టైల్ వేరు. ఝాన్సీ కాస్త ట్రెడిషనల్ యాంకరింగ్ చేస్తే భాను పూర్తి స్టైలిష్గా యాంకరింగ్లో అప్పట్లోనే ఒక ట్రెండ్ సెట్ చేసింది అని చెప్పడం అతిశయోక్తి కాదు. మరి తర్వాత ఝాన్సీకి ఈక్వల్గా సుమా ఆ ట్రెడిషనల్ యాంకర్ క్రేజ్ తెచ్చుకున్నారు. కానీ ఉదయభాను ఎనర్జీని ఎవ్వరూ మ్యాచ్ చేయలేదనే చెప్పాలి. ఎందుకంటే భానుది ఒక డిఫరెంట్ పందా. 90s కిడ్స్కి జంజీ చూపించిన ఘనత ఉదయభానుకే సొంతం. అయితే ఎందుకో ఆమె మధ్యలోనే కెరీర్ ఆపేశారు. అయితే ఉదయభానుకి అవకాశాలు రాకుండా చేశారు కాబట్టే ఆమె ఆగిపోవాల్సి వచ్చిందని ఉదయభాను తాజాగా చేసిన కామెంట్స్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఇప్పటికీ భాను ఎనర్జీని మ్యాచ్ చేసే యాంకర్ తెలుగు బుల్లితెరపై లేదు అని చెప్పడం అతిశయోక్తి కాదు. ఏదేమైనా ఉదయభాను ఊరకనే మాట అనేస్తే కుదరదు కదా. అసలు యాంకర్ల మధ్య ఈ నిశ్శబ్దంగా ఉన్న ఆ నిగూఢ రహస్యాలు ఖచ్చితంగా బయటకు రావాల్సిందే. అలా వస్తేనే ఎవరు ఎవరిని తొక్కేశారు, ఎవరు ఎవరికి అవకాశాలు లేకుండా చేశారన్నది తెలుస్తుంది. మరి ఉదయభాను కనిపించిన ప్రతిసారి యాంకర్గా తనని తొక్కేశారని అనడం కన్నా వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో క్లారిటీ ఇస్తే నిజానిజాలు ఏంటన్నది అందరికీ తెలుస్తుంది అని పలువురు అభిప్రాయపడుతున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.